Singareni సంస్థ బంగారం, కాపర్ లాంటి విలువైన ఖనిజాలపై ఫోకస్ పెట్టింది. సంస్థ చరిత్రలోనే ఫస్ట్ టైం ఖనిజాల రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆన్లైన్ వేలం పాటలో L1 బిడ్డర్గా నిలిచింది. కర్ణాటకలోని దేవదుర్గలో 5 ఏళ్లు గోల్డ్, కాపర్ కోసం అన్వేషించనుంది. ఈ ప్రయత్నాలు ఫలిస్తే జీవితకాలం Singareni సంస్థకు 37.7% 75% రాయల్టీ దక్కనుంది.
ఇన్నాళ్లు బొగ్గు తవ్వకాలకే పరిమితమైన Singareni ఇకపై బంగారం, రాగి లాంటి విలువైన ఖనిజాలను అన్వేషించబోతోంది. సంస్థ చరిత్రలోనే తొలిసారి ఖనిజాల రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. కర్ణాటకలోని దేవదుర్గ్లో బంగారం, రాగి గనుల అన్వేషణ కోసం కేంద్ర ప్రభుత్వ గనుల మంత్రిత్వ శాఖ నిర్వహించిన ఆన్లైన్ వేలంలో L1 బిడ్డర్గా లైసెన్సు దక్కించుకుంది. ఈ అన్వేషణ ఫలిస్తే సదరు గనుల జీవితకాలం మొత్తం Singareni కి 37.75% రాయల్టీ దక్కనుంది. ఈ విషయాన్ని Singareni సీఎండీ ఎన్ బలరాం అధికారికంగా తెలిపారు. దేశంలోని బంగారం, రాగి ఖనిజాలకు కర్ణాటక ప్రసిద్ధి. ముఖ్యంగా దేశంలోని బంగారం ఉత్పత్తిలో రాయచూర్ జిల్లాలోని హుట్టి గోల్డ్ మైన్స్ వాటా ఏకంగా 80% ఉంది. ఇప్పటికీ ఈ గని ద్వారా ఏటా సుమారు 1.8 టన్నుల బంగారాన్ని ఉత్పత్తి చేస్తున్నారు. దీంతో పాటు ఇదే రాష్ట్రంలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్ దేశంలోని ప్రధాన బంగారం ఉత్పత్తి కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. దీనిని ఒకప్పుడు బంగారు నగరం అని, మినీ ఇంగ్లాండ్ అని పిలిచేవారు. 1880లో బ్రిటిష్ కాలంలో ప్రారంభమైన ఈ గని ద్వారా 2001 వరకు సుమారు 800 టన్నుల బంగారాన్ని వెలికితీశారు. ప్రస్తుతం ఈ గనిలో తవ్వకాలు ఆగిపోవటంతో కొత్త గనులను అన్వేషిస్తున్నారు. తాజాగా Singareni దక్కించుకున్న దేవదుర్గ సైతం రాయచూర్ జిల్లా పరిధిలోనే ఉంది. ఈ ప్రాంతంలో సుమారు 199.13 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో గోల్డ్, కాపర్ ఎక్స్ప్లోరేషన్ బ్లాక్ విస్తరించి ఉంది. ఇక్కడ గోల్డ్ మినరలైజేషన్ ని గుర్తించినా మైనింగ్ స్థాయిలో ఉందా లేదా తేల్చలేదు. ప్రస్తుతం ఈ నిల్వలను గుర్తించే పని Singareni చేపట్టనుంది. రాబోయే 5 ఏళ్లలో దేవదుర్గ్లోని గనుల్లో బంగారం, రాగి ఖనిజ అన్వేషణ పూర్తి చేయాలని Singareni సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ అన్వేషణ కోసం దాదాపు 90 కోట్లు ఖర్చు అవుతాయని సంస్థ అంచనా వేసింది. అందులో 20 కోట్లు కేంద్రం సబ్సిడీగా అందించనుంది. ఖనిజ అన్వేషణ నివేదికను కేంద్ర ప్రభుత్వానికి Singareni సమర్పించిన తర్వాత ఈ గనులు మైనింగ్ కోసం వేలంలోకి వస్తాయి. Mining License దక్కించుకున్న సంస్థలు గని జీవితకాలం పాటు 37.75% రాయల్టీని Singareni కి చెల్లించాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం గత మార్చి 13న 13 కీలక ఖనిజాల అన్వేషణ లైసెన్స్ల కోసం వేలం ప్రాసెస్ ని ప్రారంభించగా Singareni 3 బ్లాక్లపై దృష్టి పెట్టింది. మధ్యప్రదేశ్లోని పదార్లో ప్లాటినం గ్రూప్ ఎలిమెంట్స్, ఏపీలోని చంద్రగిరి దగ్గర రేర్ ఎర్త్ ఎలిమెంట్స్, కర్ణాటకలోని దేవదుర్గ్లో బంగారం, రాగి బ్లాక్ల అన్వేషణకు బిడ్లు దాఖలు చేసింది. ఈ క్రమంలోనే 19న జరిగిన వేలంలో దేవదుర్గ్ బ్లాక్ ను Singareni సొంతం చేసుకోవటం విశేషం.
ఈ సందర్భంగా Singareni సీఎండీని, సంస్థ ఉద్యోగులను CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka అభినందించారు. 136 ఏండ్ల బొగ్గు తవ్వకాల అనుభవంతో కీలక ఖనిజాల అన్వేషణలోనూ Singareni దేశంలో అగ్రగామిగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో Singareni కి అంతర్జాతీయ సంస్థగా ఎదిగే సామర్థ్యం ఉందని, ఈ స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.